జూలై 1, 2017న 101వ అమెండ్మెంట్ తీసుకొచ్చి GST అనేది ఇంట్రడ్యూస్ చేసింది. కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసి GSTని ఇంట్రడ్యూస్ చేశారు ఎన్డీఏ ప్రభుత్వం 2017. అంటే ఇది 2025 అంటే 8వ anniversary of GST, 8th anniversary of GST తరఫున మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారు GST అనేది ఒక మైల్ స్టోన్ భారతదేశానికి అని అన్నారు. కానీ అపోజిషన్ లీడరు దాని మీద ఒక పెద్ద కథ రాశాడు. ఇదిగోండి, నువ్వు చెప్పినట్టుగా ఇది మైల్ స్టోన్ ఏం కాదు, GST అనేది ఇది క్రోనీ క్యాపిటలిజానికి దారితీసింది. GST అనే దానికి పేదలని, చిన్న మీడియం స్మాల్ స్కేల్ బిజినెస్ పీపుల్ని చంపేసి నీ యొక్క కార్పొరేట్ ఫ్రెండ్స్కి నువ్వు సహాయం చేసుకోవడానికి పెట్టినటువంటి ఒక వెపనే ఇది అని చెప్పి ఆయన చాలా తీవ్రమైన ఎలిగేషన్ చేస్తాడు అపోజిషన్ లీడర్. దానికి సంబంధించి ఆయన ఆర్గ్యుమెంట్లో కొంతమంది ఎక్స్పర్ట్స్కి అర్థమైంది, కరెక్టే కదా అని అనిపించింది. మీరు కరెక్ట్గా చూస్తే రాహుల్ గాంధీ ఆర్గ్యుమెంట్లో కరెక్ట్ ఉంది కొద్దిగా. ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ రాసింది ఏంది? India deserves a tax system that works for all, not just the privileged few, so that every Indian from the small shopkeeper to the farmer can be stakeholder in the nation's progress. ఒక షాప్ కీపర్ దగ్గర నుంచి ఫార్మర్ దగ్గర నుంచి ప్రతి వాడికి నీ GST నచ్చాలి, వాడికి ఉపయోగపడాలి. కొద్ది మందికి ఉపయోగపడి కొద్ది మందికి అది కష్టం కాకూడదని. ఎందుకు ఆ మాట అన్నాడంటే, స్మాల్ స్కేల్ స్మాల్ SMEs ఉంటాయి కదా, స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఎక్కువగా సఫర్ అయ్యాయి. ఎందుకంటే వాళ్ళు ఆన్లైన్ సిస్టమ్ పెట్టారు. First of all 5% 5 slab tax పెట్టారు. 5 slab 0%, 5%, 12%, 18%, 28% పెట్టారు. ఒక 5 స్లాబ్స్ ఉంటాయి. పాలు, వెజిటబుల్స్, ఎడ్యుకేషన్, హెల్త్ మీద అసలు GST లేదు, 0%. 5% షుగర్ని మొత్తం 5% ట్యాక్స్ వేస్తూ ఉన్నారు. అపరల్స్ LPG వేస్తూ ఉన్నారు, అపరల్స్ LPG వేస్తూ ఉన్నారు మీద 5%. 12% ఏంటి? గీ, ఫ్రూట్స్ ఇవన్నీ 12% వేస్తారు. 18%కి సంబంధించి సోపులు, ఐస్ క్రీములు, కంప్యూటర్లు, మొబైల్స్. ఇక్కడ కాంట్రడిక్షన్, కాంట్రవర్సీ అయ్యారు. ఇదేంటంటే మొబైల్, కంప్యూటరు కోట్లు, I mean 25,000 30,000 రూపాయల నుంచి ఉంటుంది. సోప్ ఎంత? 20 రూపాయలు, 30 రూపాయలు. సోపుకి ఎందుకు 12%, 18% GST చేశారు? ఐస్ క్రీమ్ మీద ఎందుకు 18% GST చేశారు? 20 రూపాయల ప్రోడక్ట్స్ కదా అవి. కంప్యూటర్స్ అనేవి 50,000 1 lakh products మీద అనేది బాగా అది కాంట్రవర్సీ వచ్చింది అక్కడ. అదే చిన్న ప్రోడక్ట్స్ మీద కూడా మీరు ఎక్కువ GST చేశారు. మరోవర్ సోప్స్ ఎవ్రీబడి వాడతారు, ప్రతి వాడు వాడే దాని మీద నువ్వు GST అంత వేస్తా సోప్ మీద అనేది ఒక ఇది. 28% కార్ల మీద, ఏసీ మీద, సిగరెట్ల మీద, బెవరేజ్ల మీద, ఎయిర్ ట్రావెల్స్ మీద 28% GST వేశారు. అఫ్కోర్స్ లిక్కర్ని, పెట్రోల్ని GST slab నుంచి బయట పెట్టారు. అది కూడా ఒక పెద్ద స్కామే. ఆ స్కామ్ అంటే రాష్ట్రాలకు ఇచ్చారు, మీరే వేసుకోండి. రాష్ట్రాలు GST కంటే ఎక్కువ వేశారు ట్యాక్స్.
అది దాని గురించి చూద్దాం. ఇప్పుడు ఇది ఎలిగేషన్ ఏంటంటే, నేను 5 స్లాబ్ తీసుకొచ్చి అసలు పెద్ద కాంప్లెక్స్ చేశారు దీన్ని, GST అనే సిస్టాన్ని. మోరోవర్ వీళ్ళు ఆన్లైన్ పెట్టారు. ఆన్లైన్ పెడితే ఆన్లైన్లో ఫైలింగ్ చేయాలి, కిరాణా స్టోర్ను కూడా GST పెట్టాలి, బార్బర్ షాపులకు GST పెట్టాలి, టైర్ పంచర్ వాళ్ళు GST కట్టాలి. వీళ్ళందరినీ నువ్వు GST కిందకి తీసుకొచ్చావు. ఇప్పుడు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టమన్నావు, అప్పుడు ఆన్లైన్లో రిటర్న్స్ ఫైల్ చేయమన్నావు. సెల్ఫ్ ఫైలింగ్ చేయలేరు, సెల్ఫ్ అప్లికేషన్స్ పెట్టలేరు. ఎందుకంటే కిరాణా స్టోర్లు, బార్బర్ షాపులు, టైర్ పంచర్ వేసుకునే వాళ్ళకి చదువు రాకపోవచ్చు. నువ్వు వాళ్ళని కూడా నువ్వు GSTలో తీసుకొచ్చి పెట్టావు. పెడితే ఇప్పుడు వాళ్ళు ఆన్లైన్లో చేసేటప్పుడు కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ వస్తాయి, కొన్ని ఏదైనా సరే పొరపాటు చేస్తే దాని మీద ఫైన్ వేస్తున్నారు. మళ్ళీ వాడికి అసలే చదువు రాదు, కిరాణా స్టోర్ నడుపుకునేవాడు ఆ సెల్ఫ్ ఫైనాన్సింగ్ ట్రై చేసి, సెల్ఫ్ ఫైలింగ్ ట్రై చేసి తప్పులు వస్తే నువ్వు ట్యాక్స్ ఫైన్ కట్టమంటున్నారు. ఇప్పుడు ఫైన్ కట్టమంటే ఇంకేం చేయాలి? అప్పుడు వీళ్ళు అఫీషియల్గా చార్టర్డ్ అకౌంటెంట్ హెల్ప్ తీసుకోవాలి, తప్పులు జరగకుండా. అదొక కాంప్లియన్స్ కాస్ట్ పెరిగిపోయింది. అంటే GST రిజిస్ట్రేషన్కి 1000 రూపాయలు కట్టాలి, GST returns file చేయాలి, దానికి కనీసం 5,000 నుంచి 10,000 అడుగుతున్నారు రిటర్న్స్ ఫైల్ చేసేవాడు సంవత్సరానికి. రికార్డ్స్ మెయింటైన్ ఏం చేయాలి, దానికి ఒక క్లర్క్ను పెట్టుకోవాలి, మళ్ళీ ఆడిటింగ్ చేయించాలి, మళ్ళీ చార్టర్డ్ అకౌంటెంట్కి 5,000 10,000 ఇవ్వాలి. ఇవన్నీ కూడా small and small medium scale ఎంటర్ప్రైజెస్కి ఒక పెద్ద బర్డెన్ అయిపోయింది. ఎస్పెషల్లీ మరీ చిన్న ప్రోడక్ట్స్ అయిన చిన్న షాపులు అంటే కిరాణా స్టోర్లు, బార్బర్ షాపులు, ఇట్లాంటి చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఇది విపరీతమైనటువంటి బర్డెన్ అయిపోయింది అనేది ఒక పెద్ద ఎలిగేషను. నిన్న అఫ్కోర్స్ అపోజిషన్ లీడర్ ఇవన్నీ మైండ్లో పెట్టుకుని రాసి ఉండొచ్చు. ఓకే, ఒకటి. మోర్ ఓవర్ ఏంటంటే ఇప్పుడు ITC అనేది ఒకటి ఏంది, ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేదాన్ని వాళ్ళు రిఫండ్ క్లెయిమ్ చేసుకోవచ్చు. దానికి 180 రోజుల తర్వాత ఇస్తామన్నారు, అంటే 6 నెలల తర్వాత ఇస్తామన్నారు. మళ్ళీ అప్లికేషన్ పెట్టిన తర్వాత 2 మంత్స్లో మీకు రిఫండ్ ఇస్తా ఉన్నారు. అంటే అర్థం 8 నెలల తర్వాత, అంటే ఒక స్మాల్ బార్బర్ షాప్ వాళ్ళు, కిరాణా స్టోర్ వాళ్ళు, టైర్ పంచర్ వేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, లేదంటే ఒక చిన్న చిన్న ప్రొపరేటర్షిప్, పార్ట్నర్షిప్ పెట్టుకునేటువంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, వెల్డింగ్ షాపులో వీళ్ళందరూ కూడా ముందు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టి 8 నెలల తర్వాత తీసుకోవాలి. నువ్వు 8 నెలలు అప్పిస్తే నీకు ఇంట్రెస్ట్ వచ్చింది కదండి, నువ్వు గవర్నమెంట్కి ఇస్తున్నావు వితౌట్ ఇంట్రెస్ట్. 8 నెలల తర్వాత కనుక గవర్నమెంట్ నీకు డబ్బులు రిఫండ్ చేయకపోతే అప్పుడు 6% లెక్కన మీకు ఇంట్రెస్ట్ కడతా ఉంది గవర్నమెంట్. ఏది 8 నెలలు అంటే 8 నెలల వరకు no tax, I mean no interest. అదే నువ్వు పక్క షాప్ వాడికి వడ్డీకి ఇస్తారు కదా, ఓకే, అది అన్యాయం కదా గవర్నమెంట్ లోకల్ వాళ్ళకి అనేది ఒక ఎలిగేషన్ ఉంది. ఓకే, కొన్ని ప్రోడక్ట్స్ లైక్ అదే సోపులు, ఎయిర్ ఆయిల్, రెస్టారెంట్కి వెళ్తే వీటికి కూడా 18% ట్యాక్స్ అనేది చాలా బాధాకరమైనటువంటి కొన్ని ప్రోడక్ట్స్ కూడా వేశారు. మోర్ ఓవర్ ఈవే బిల్లింగ్ అని ఒకటి పెట్టారు. అంటే 50,000 కంటే ఎక్కువ కనుక ప్రోడక్ట్స్ మీరు ట్రాన్స్పోర్టేషన్ చేస్తుంటే ట్రాలీలు, ట్రక్కులు, లారీలు, లేదంటే కొంతమంది బైక్ మీదనే ట్రాన్స్పోర్టేషన్ చేస్తుంటారు కదా, ప్రోడక్ట్స్ తీసుకెళ్తా వాళ్ళు 50,000 కంటే ఎక్కువ ప్రోడక్ట్స్ కనుక నువ్వు క్యారీ చేస్తే ఈవే బిల్ అని ఒకటి ఉండేది. ఈవే బిల్ అంటే నువ్వు ఆ ట్రాన్స్పోర్టేషన్లో ఆర్టీఏ ఆఫీసర్ ఆపుతాడు, ఏం తీసుకెళ్తున్నావు అని, ఇదిగోండి ఈ ప్రొడక్ట్స్ కొనుక్కొని పోతున్నాను నేను వ్యాపారస్తునంటే నువ్వు ఈవే బిల్లు చూపించాలి. ఆ ఈవే బిల్లు 50,000 కంటే ఎక్కువ ఉన్నవాడు కంపల్సరీ చూపించాలి, లేదంటే సీజ్ చేస్తాడు. మళ్ళీ ఆ ఈవే బిల్ కోసం టెక్నికల్ ప్రాబ్లమ్స్, లైన్లో నిలబడి GST Suvidha సెంటర్కి వెళ్ళి ఇన్ని సమస్యలు ఉన్నటువంటి ఇలాంటి సిస్టాన్ని నువ్వు కాంప్లికేట్ చేసి స్మాల్ స్కేల్ బిజినెస్ పీపుల్ని మీరు ఇబ్బంది పెట్టారు అనేటువంటి ఒక యాంగిల్లో మాట్లాడటం జరిగింది అని నాకు ఒకటైతే అర్థమైంది. అదే కాకుండా ఇప్పుడు GST Suvidha centres ఉన్నాయి. ఈ GST Suvidha centres వాళ్ళు ఏమైనా కరెక్ట్గా పనిచేస్తున్నారా? వాళ్ళు ఏదేదో మాట్లాడతారు. ఓకే, వాళ్ళు కరెక్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, ఆ సెంటర్స్లో ఒక్కోసారి కరెక్ట్గా పనిచేస్తారు, ఒక్కోసారి కరెక్ట్గా పనిచేయరు. కొంతమందికి బెనిఫిట్ అయింది, కొంతమందికి అన్యాయం అయిపోయింది ఈ యొక్క GST system వల్ల. ఇప్పుడు కార్పొరేట్ కంపెనీస్కి, పెద్ద పెద్ద కంపెనీలకి, అంబానీ, అదానీ అట్లాంటి వాళ్ళకి ఉపయోగపడింది అది. ఎందుకంటే వాళ్ళు లార్జ్ స్కేల్లో ప్రొడ్యూస్ చేస్తారు, లార్జ్ స్కేల్లో ట్రాన్స్పోర్ట్ చేస్తారు. కోట్ల రూపాయలతో మీరు ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు కాస్ట్ తగ్గిద్ది, చిన్న బిజినెస్ వ్యాపారస్తులకి కాస్ట్ పెరిగిపోయింది దీనివల్ల. ఇది ఎంత కష్టం ఇది. అది కాబట్టి నేను అపోజిషన్ నాయకుడు ఏం చెప్పాడంటే ఎకనామిక్ ఇంజస్టిస్ జరిగింది. ఎందుకన్నాడు? మొబైల్స్, సోపు రెండు ఒకటే GST కట్టడం ఏంటి అనేది కార్పొరేట్ క్రోనీయిజం అనేది. కార్పొరేట్ క్రోనీయిజం అంటే ఏంటి? గవర్నమెంట్ రాజకీయ నాయకులతో సంబంధాలు పెట్టుకొని వ్యాపారస్తులు ఇల్లీగల్ వ్యాపారం చేయటాన్ని కార్పొరేట్ క్రోనింగ్ అంటారు. ఓకే, ఇల్లీగల్ అంటే ట్యాక్స్ అవాయిడ్ చేయటం, కాంట్రాక్టులు తెచ్చుకోవటం. ముందు ల్యాప్టాప్ ఉంది, చూసి మీకు చెప్తున్నాను. ఓకే, ఎందుకు తొంగి చూస్తున్నాను అనుకోకుండా. రెండోది, పేదవాళ్ళకి నష్టం జరిగింది అనేది ఒకటి వచ్చింది. ఆ పేదవాళ్ళకి నష్టం ఎట్లా జరిగిందంటే ఒక రీసెర్చ్లో రీసెంట్గా ఏం చెప్పారంటే, రీసెర్చ్గా 64.3% GST అంటే 100 రూపాయలు GSTలో 64 రూపాయలు 50% బాటమ్ లెవెల్ పేదవాళ్ళే కడుతున్నారట రకరకాల రూపంలో. అంటే గవర్నమెంట్కి వచ్చే 64% GST అనేది పేదల దగ్గర నుంచి వస్తుంది. 1/3 ఆఫ్ GST వీళ్ళకి 40% ఆఫ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కడుతున్నారట. అంటే రిచ్ పీపుల్ 10% మిగిలింది వాళ్ళు కడుతుంటే 3 to 4% GST కడుతున్నారు. అఫ్ కోర్స్ వాళ్ళు కోట్లలో కడతారు. 3 to 4% of their income అంటే ఆ 3% 4% ఇన్కమే కోట్లలో ఉండేది. ఇప్పుడు అదాని ఒక 1% ట్యాక్స్ కట్టాడంటేనే ఆయన ఇన్కమ్ ట్యాక్సే 1,00,000 కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు. అంటే 70,000 80,000 కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు అతను అదాని. అని మరి 1% అంటే అదే ఉండిద్ది ఒక చాలా కోట్ల రూపాయలు ఉండేది. బట్ what ever, తన ఇన్కమ్ని బట్టి, పేదవాడి ఇన్కమ్ బట్టి, పేదోడికి 7,000 రూపాయలు ఇన్కమ్ వస్తాయి, ఆయనకి 70,000 కోట్ల రూపాయలు ఇన్కమ్ వస్తాయి. అతను 1% పేదోడి దగ్గర 7,000 దగ్గర నువ్వు 10,000 10% ట్యాక్స్ తీసుకొని వాళ్ళ దగ్గర 1% ట్యాక్స్ తీసుకోవడం ఏంది? ఆడి దగ్గర 70,000 కోట్లు ఉన్నప్పుడు ఆడి దగ్గర కూడా సేమ్ తీసుకుని నీకు ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా. పేదోడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేది కరెక్టే కదా అది. మోర్ ఓవర్ నేను గతంలో ఇప్పుడు 1% రిచ్ పీపుల్ దగ్గర 30% డబ్బులు ఉన్నాయి, బాటమ్ 50% ఆఫ్ పూర్ పీపుల్ దగ్గర 25% డబ్బులు ఉన్నాయి, మధ్యలో ఉన్న వాడి దగ్గర 45% డబ్బులు ఉన్నాయి. ఇది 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 ఒక సజెషన్. ఇదేం చెప్తుంటే బాటమ్ 50% పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫుడ్ మీద పెట్టేవి 6 to 7% food మీద స్పెండ్ చేస్తారట వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న ఇన్కమ్ మీద. అదే మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళ ఇన్కమ్లో ఉన్నటువంటి దాన్ని 3% మాత్రమే ఫుడ్ మీద పెడతారట. రిచ్ పీపుల్ ఉన్నారే వాళ్ళకు వచ్చిన ఇన్కమ్ మీద వాళ్ళు ఫుడ్ మీద పెట్టేది 0.4% అంట ఫుడ్ మీద పెట్టేది. అంటే అర్థం, పేదవాడు వాడి దగ్గర ఉన్న డబ్బులు మొత్తం పాపం తినటానికే ఎక్కువగా ఖర్చు పెడుతున్నాడు. రిచ్ పీపుల్ వాళ్ళకి వచ్చే ఇన్కంలో ఒక 4 పైసలు ఖర్చు పెడితే వాడు తిన్నంత మటను మొత్తం వచ్చేస్తున్నాయి వాడికి. ఇన్కమ్ ఎక్కువ కాబట్టి వస్తున్నాయి. మనం ఎక్కువగా ఫుడ్ ఐటెం మీద వేస్తే సఫర్ అయ్యేదేవాడు పేద ప్రజలు కదా అనేది మరి కరెక్టే కదా. ఎంఎస్ఎంఈల్ని మీరు క్రష్ చేశారు, అరే దాని గురించి మనం ఆల్రెడీ మాట్లాడాము. ఫెడరల్ సిస్టాన్ని మీరు ఇబ్బంది పెడుతున్నారు, లైక్ స్టేట్ని అండర్మైన్ చేశారు. ఎందుకు గతంలో సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్లు GST స్టేట్లు ట్యాక్స్ కలెక్ట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించేది గతంలో. ఇప్పుడు సెంటరే మొత్తం GST రూపంతో సెంటరే డబ్బులు మొత్తం తీసుకొని స్టేట్లకు పంపిస్తుంది. గతంలో సెంటర్ అడుక్కునేది ఏమంటే ఆంధ్రప్రదేశ్ నుంచి డబ్బులు రాలేదు, బీహార్ నుంచి డబ్బులు రాలేదు పంపించండి అంటే, ఇది రివర్స్ చేశారు GST ద్వారా. ఆంధ్రప్రదేశ్ వెళ్ళి సార్ మా డబ్బులు ఇవ్వండి సార్ అని అడుక్కోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఓకే, ఇదే వీళ్ళకి ఇష్టము, మన వాళ్ళకి అది ఇష్టంగా ఉంది కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనమాట. Earlier states collect and centres. Okay, ఇంకేమన్నారు, కొంతమంది బిలియనీర్స్కి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అనేది రాశారు నిన్న. Okay, opposition subsidies and tax cuts. అది ఇదంతా గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్, ఒక గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్గా ఉండాల్సింది దాన్ని ఒక నైట్ మేర్ చేశారు అనేది అతను రాశాడు. ఓకే, 5 స్లాబ్ గురించి ఆల్రెడీ మాట్లాడాడు. 0, 5, 12, 18, 28% 5 స్లాబ్ ఉంది. దాంట్లో కూడా కాంట్రవర్సీలు ఉన్నాయి. పాప్కార్న్ మీద క్యారమెల్ పాప్కార్న్, క్రీమ్ బన్ వీటి మీద కూడా కాంట్రవర్సీ అయింది. ఆమె ఏమన్నారు నిర్మలా సీతారామన్ గారు, ఇక్కడ పాప్కార్న్ మీద GST లేదు, కానీ నువ్వు దాని మీద షుగర్ వేస్తే మాత్రం 5% తీసుకుంటావు. Tea free, no GST, but నువ్వు దాన్ని షుగర్ కలిపితే మాత్రం 5% GST. ఎందుకంటే all sugar items are 5% GST. Bun నువ్వు కొనుక్కుంటే ఓకే, నువ్వు కనుక బన్లో షుగర్ వేసుకుంటే 5% GST. Ice cream without sugar, ice మాత్రమే తింటే నో GST. నువ్వు ఐస్ క్రీమ్ లేని షుగర్ వేసావా ఖతం 5% GST. ఇది పెద్ద కాంట్రవర్సీ నడిచింది, బాగా ట్రోలింగ్ చేశారు, మీ అందరికీ తెలుసు. ఓకే, ఇదంతా కూడా ఏంటంటే ఫైనల్లీ బ్యూరోక్రాట్స్కి ఒక కార్పొరేట్ సిస్టానికి ఫేవరబుల్గా చేయడానికి ఉపయోగపడేటువంటి ఇవన్నీ చేశారు. బిగ్ కార్పొరేట్స్ అనేవాళ్ళు లూప్ హోల్స్ని ఉపయోగించుకొని ఒక ఆర్మీ ఆఫ్ అకౌంటెంట్స్ని పెట్టుకొని, that is what he has written, big corporates who can navigate its loopholes with army of accountants అని రాశాడు రాహుల్ గాంధీ. అంటే ఆర్మీ ఆఫ్ అకౌంటెంట్స్ అంటే అదానీ దగ్గర చార్టర్డ్ అకౌంటెంట్సే ఒక 1000 మంది ఉంటారు అక్కడ. అంబానీ దగ్గర చార్టర్డ్ అకౌంటెంట్స్, సిఏ, ఐసీడబ్ల్యూ చేసినటువంటి వాళ్ళు, ఓకే, క్వాలిఫైడ్ చార్టర్డ్ అకౌంటెంట్స్ ఒక పని చేస్తుంటే వాళ్ళందరూ కూర్చొని ట్యాక్స్ ఎలా ఒగ్గట్టాలని చెప్పేసి వాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు. కిరాణా స్టోర్ వాడు, బార్బర్ షాప్ వాడు, టైర్ పంచర్ వేసుకునేవాడు, వాడు పాపం మాత్రం ఏమీ తెలియదు అతనికి, అకౌంటెంట్ కూడా పెట్టుకోలేడు, వాడికి ఏం తెలియదు ఎలా చేయాలో, ఆనెస్ట్గా తీసుకెళ్ళి ట్యాక్స్ కడుతున్నాడు. ఏం రాశారు? ఎంఎస్ఎంఈస్ ఇండియాస్, అదే ఎంఎస్ఎంఈస్ అని భారతదేశంలో ఎక్కువగా ఉద్యోగాలు క్రియేట్ చేస్తుంది ఎంఎస్ఎంఈసే. 18 lakh enterprises అనేవి క్లోజ్ చేశారట ఈ GST కట్టలేకనే, ఈ GSTని తట్టుకోలేకనే. ఆబ్వియస్లీ ఏమైందండి, GST వేసినప్పుడు వాళ్ళు కూడా కొనేవాళ్ళు కూడా ముందుకు రారు, వీళ్ళకి కాస్ట్ పెరిగిపోయింది. కోట్ల రూపాయలు అంటే కోట్లలో ప్రొడక్షన్ చేసేవాడికి కాస్ట్ తగ్గిద్ది. ఇప్పుడు ఏదో 10 ప్రొడక్ట్స్ చేసుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్ముకునేవాడికి కాస్ట్ పెరిగిద్ది. వాడే 10,000 ప్రొడక్ట్స్ ఒకేసారి మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు కాస్ట్ తగ్గిపోయింది, ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు. కాబట్టి లార్జ్ కంపెనీలకి, అదానీలకి, అంబానీలకి వాళ్ళు కోట్ల రూపాయల్లో వ్యాపారం చేసేవాళ్ళు, టర్న్ ఓవర్ కోట్ల, ప్రొడక్షన్ కోట్లలో చేసేటప్పుడు వాళ్ళకి ఇట్లాంటి GST 1% 2% పెద్ద ఎఫెక్ట్ అవ్వదు. కానీ పేదలకు వీళ్ళకి ఎఫెక్ట్ అయితే ఇది పెద్ద కార్పొరేట్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఫేవర్ చేసేలాగా GST అనేది ఒక ఎలిగేషన్. 1,00,000 కోట్ల రూపాయలు tax break, tax rebates, tax annual holiday, tax ఏదో రకరకాల పేర్లు పెట్టి 1,00,000 కోట్ల వరకు మీరు బెనిఫిట్ చేశారు కార్పొరేట్స్కి. పాపం వీళ్ళకి మాత్రం కిరాణా స్టోర్ వాళ్ళు, బార్బర్ షాప్ వాళ్ళు మాత్రం రెగ్యులర్గా వెళ్ళి ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది అనేది ఒక ఎలిగేషను. పెట్రోలు, ఏమంటారు, డీజిల్, పెట్రోలు వీలున్నాయి, వీటిని GST నుంచి బయట పెట్టారు. పెట్రోల్, డీజిల్ దీని నుంచి GST నుంచి బయట పెట్టినప్పుడు ఏమైంది? మన Andhra Pradesh, Telangana best example. GST maximum ఎంత? 28%. ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ మీద ఎంత వేస్తున్నారు ట్యాక్స్? 31% ప్లస్ 4 రూపీస్. తెలంగాణలో 35%. అంటే ఆంధ్ర తెలంగాణలో GST కంటే ఎక్కువగా GST maximum 28% అయితే పెట్రోల్ మీద ఆంధ్ర తెలంగాణ 7% ఎక్కువ వేశారు పెట్రోల్ మీద. అందుకనే పెట్రోల్ కాస్ట్ ఎక్కువైపోయింది ఇక్కడ. ఇది 2000 ఇది ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే తీసుకున్న నిర్ణయమే అది. GST ఎప్పుడో గతంలో తీసుకున్న నిర్ణయాన్ని రివైజ్ చేసి చంద్రబాబు నాయుడు గారు 31% plus 4% tax, 4% on plus 4 rupees, 31% plus 4 rupees on tax on petrol. అందుకే ఆంధ్రప్రదేశ్ దేశం మొత్తం మీద అత్యధికంగా పెట్రోల్ ప్రైస్ ఆంధ్రప్రదేశ్. అందుకే కర్ణాటక 29 రూపీస్. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పెంచిన నేను ఎందుకు పెంచకూడదని కర్ణాటక వాళ్ళు పెంచారు, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మిగతా అన్ని కూడా GST కంటే తక్కువనే పెట్రోల్. అది కాబట్టి వాళ్ళకి అక్కడ పెట్రోల్ తక్కువ వస్తుంది. సో ఇదంతా కూడా ఏంటంటే మళ్ళీ కొన్ని చోట్ల భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడైతే ఏ రాష్ట్రాల్లో లేదో నాన్ బీజేపీ స్టేట్ల మీద కూడా ఈ GST అనేది రుద్దారు అనేది చెప్పారు. అంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లాంటి స్టేట్స్లో కాశ్మీర్ యాపిల్స్కి ట్యాక్స్ ఎక్కువేయటము అట్లాంటి ఏదో చేశారని ఒక ఎలిగేషన్ చేశాడు. అది దాని మీద చూడాలి. సరే, ఏదైనా అల్టిమేట్గా మన అపోజిషన్ లీడర్ అతను ఏమంటాడంటే మా యూపీఏ గవర్నమెంట్లో అయితే మేము అలా చేయలేదు, యూపీఏ గవర్నమెంట్కి విజన్ ఉంది GST మీద, కానీ మీరు పెట్టిన మాట మంచిదే GST పెడితే, బట్ దాన్ని మీరు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి, పొలిటికల్ బయస్డ్ అన్బయస్డ్గా చేయాలి, బ్యూరోక్రాటిక్ అవుట్ రీచ్ లేకుండా మీరు GSTని ఇంప్లిమెంట్ చేయాలి. గేమ్ రాశాడు, పీపుల్ ఫస్ట్, బిజినెస్ ఫ్రెండ్లీగా, ఫెడరల్కి ట్రూలీ ఫెడరల్ సిస్టమ్ లాగా ఉండాలి, రాష్ట్రాలను దొక్కేసి కార్పొరేట్ వ్యవస్థలకి ఉపయోగపడే విధంగా పేదల్ని రక్తం పీల్చేటువంటి సిస్టాలు మనం చేయకూడదు అనేది ఒక అవుట్లైన్ అతను ఫైనల్గా రాసింది. చైనా నుంచి ఇప్పుడు ఫార్మర్స్ గురించి కూడా మాట్లాడాడు నిన్న అతను, రాహుల్ గాంధీ గారు. ఫార్మర్స్ ఇష్యూ ఏంటంటే చైనా ఇప్పుడు మన యూరియా, డిఏపి యూరియా అనేటువంటి మందులు కొడుతుంటారు పొలాల్లో, అవన్నీ కూడా చైనా మేడ్ ప్రోడక్ట్స్. అవి చైనా నుంచి మన వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు ఈ యొక్క ఫెర్టిలైజర్స్ని. ఇప్పుడు చైనాలో గొడవ జరిగింది, వాడికి ఏదో ఆర్థిక మాంద్యం వచ్చేసి వాడు ఇవన్నీ కూడా ప్రైస్ పెంచాడు. ఇప్పుడు ఫార్మర్స్కి ఎక్కువ ఖర్చు పెట్టి ఈ యూరియా ఇట్లాంటివి తెచ్చుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఇప్పుడు ఫార్మర్స్ సఫర్ అవుతున్నారు. మీకు విజన్ లేకుండా ఫార్మర్స్ని తొక్కేస్తున్నారు. 70% అగ్రికల్చర్ మీద డిపెండ్ అయినటువంటి మన దేశంలో ఫార్మర్స్కే మనం చూసుకోలేని వాళ్ళం, ఏం చేస్తాం ఇది అంతా అనేది అపోజిషన్ నాయకుని యొక్క వర్షను నిన్న GST formation day రోజున అతని రాసినటువంటి ప్రసంగం అది.